అండి అందరికీ welcome back to Hanu Dhyana education. నిన్న మనం fifth class EVS బుక్లో ఫస్ట్ లెసన్ జంతువులు మన జీవనాధారం అనేటటువంటి లెసన్ గురించి అయితే డిస్కస్ చేసుకున్నాము. అందులో ప్రాచీన కాలంలో మనుషులు ఎలా ఉండేవాళ్ళు, ఎలా జీవించేవాళ్ళు, ఆహారం అలా అలవాట్లు ఎలా ఉన్నాయి, ఇలాంటి రకరకాల విషయాల గురించి అయితే నేర్చుకున్నాము. తర్వాత జంతువులను ఎలా మచ్చిక చేసుకున్నాము అనేటటువంటి విషయాలు కూడా నేర్చుకున్నాము. సో తర్వాత లింగయ్య అనేటటువంటి వ్యక్తి గురించి, తర్వాత అతని దగ్గర ఎన్ని గొర్రెలు ఉన్నాయి, తర్వాత ఎన్ని కిలోమీటర్లు నడిచి పెడతాడు, తర్వాత గొర్రెల్ని మేపడానికి వెళ్ళేటప్పుడు తనతో పాటు ఏమేమి తీసుకొని వెళ్తాడు, ఇలాంటివన్నీ కూడా మనం నేర్చుకోవడం జరిగింది. సో దీనికంటే ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో మనం ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే నేను చెప్పానండి. వేసవి దొర అంటే వేసవి కాలంలో మేత దొరకని కాలంలో సుమారు ఐదు నెలలు గొర్రెల మందతో పాటు ఇతర ప్రాంతాలకి పది మంది వరకు గుంపుగా వెళ్తారు. ఎప్పుడైనా కూడా చాలా వరకు ఏంటంటే ఇతను గొర్రెల కాపరీలు ఎవరైతే ఉంటారో మేత వేసవికాలంలో ఎలాగూ దొరకదు. సో వాళ్ళు ఏంటంటే అప్పుడు ఒక పది మందిగా గుంపుగా కలిసి ఎక్కడైతే మేత దొరుకుతుందో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు కుక్కల్ని అతనితో పాటుగా తీసుకొని వెళ్తారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు కూడా సుమారు ఐదారు నెలలు ఉంటుందండి. ఐదారు నెలలు అక్కడే ఉంటారు గొర్రె మందలతో పాటు. తర్వాత వారి సామాగ్రిని మోయడానికి గాడిదని తీసుకువెళ్తారు. ఇది కూడా ఇంపార్టెంటే. అంటే అంటే క్వశ్చన్ ఎలా అడుగుతారంటే ఒక్కొక్కసారి గొర్రెల కాపరులు ఐదారు నెలలు లేదా ఐదారు నెలలు బయటికి వెళ్ళినప్పుడు వారి సామాను మోయడానికి ఏ జంతువును ఉపయోగిస్తారని క్వశ్చన్ అడగవచ్చు. లేదా వీళ్ళు గొర్రెల కాపరులు మేత లేనప్పుడు ఎన్ని నెలలు బయటకు వెళ్తారు అనే అనే విధంగా కూడా క్వశ్చన్ అడగవచ్చు. తర్వాత కొన్నిసార్లు గొర్రెలపై డాష్ అంటే ఇక్కడ చిరుతపులులు, తోడేళ్ళు వంటివి అని చెప్పేసి ఉన్నాయి కదా, ఏమి దాడి చేస్తాయి అనేటటువంటి క్వశ్చన్ కూడా అడగవచ్చు. తర్వాత మరి వీటిని కాపాడడానికి గొర్రెల కాపరితో పాటు ఎవరు తోడుగా ఉంటారు అనేటటువంటి క్వశ్చన్ కూడా అడగవచ్చు. సో కుక్కలు అయితే కాపలాగా ఉంటాయి, చిరుతపులులు కానీ నక్కలు కానీ లేకపోతే తోడేళ్ళు కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు కుక్కలే వాటితో పోరాడి గొర్రెలను అయితే కాపాడతాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంపార్టెంట్ చెప్పాను, ఇతనితో పాటుగా తోలు చెప్పులు, ఊలు గొంగలి, తర్వాత కర్ర, నెక్స్ట్ వచ్చేసి మంచినీటి బుర్ర ఇతనితో పాటు తీసుకొని వెళ్తాడు. ఇదిగో ఇక్కడ ఫిగర్ చూడండి, ఇది మనం అయితే చెప్పుకున్నాం. సో ఇప్పుడు దీని తర్వాత ఏముంది అనేది అయితే ఒకసారి అంటే ఈ లింగయ్య లేదా గొర్రెల కాపరి సంవత్సరం మీద పెట్టుబడి ఎంత పెడతాడు, ఎన్ని గొర్రెల మీద అతనికి ఎంత లాభం వస్తుందనే విషయం అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సంవత్సరం చివరన లింగయ్య ఇరవై రెండు గొర్రెలను ఒక్కొక్కటి ఐదు వేలు చొప్పున అమ్మాడండి. సో పెంచిన గొర్రెలు ఏవైతే ఉన్నాయో అతని దగ్గర మొత్తం ముప్పై గొర్రెలు ఉంటే లేదా నలభై గొర్రెలు ఉంటే అందులో ఇరవై రెండు గొర్రెలను అమ్మాడు. సో ఇరవై రెండు గొర్రెలకి ఐదు వేల రూపాయల చొప్పున అమ్మితే ఎంత వస్తుందంటే లక్షా పదివేలు అయితే మనకి డబ్బులు వస్తాయి. వచ్చినప్పుడు దీంతో పాటుగా గొర్రెల పెంటకి నాలుగు వేలు, ఉన్ని ద్వారా రెండు వేల ఐదు వందలు, అంటే గొర్రెలను వాళ్ళు ఆదాయ వనరుగానే చూస్తున్నారు కాబట్టి వాళ్ళ జీవనోపాధి గొర్రెలపైనే కాబట్టి వాళ్ళు అవి ఎప్పుడైతే పెద్ద అవుతాయో అప్పుడు అమ్మేస్తారు. సో ఒక్కొక్కటి ఐదు వేల రూపాయలు చొప్పున అమ్మితే లక్ష పదివేలు వచ్చినాయి. అంతేకాకుండా నాలుగు వేల రూపాయలేమో గొర్రెల పెంట ద్వారా ఏవైతే గొర్రెల మూత్రం కానీ లేకపోతే గొర్రెల పెంట కానీ ఉంటుందో అది పొలంలో వేయడం వల్ల రైతులు వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. ఒక్కోసారి డబ్బులు ఇస్తారు, ఒక్కోసారి బియ్యం, కూరగాయలు ఇలా ఇస్తూ ఉంటారనమాట. తర్వాత ఉన్ని ద్వారా గొర్రెలకు ఉన్ని ఉంటుంది మనకు తెలుసు, దీని ద్వారా రెండు వేల ఐదు వందలు వచ్చింది. మొత్తం లక్ష పదహారు వేలు వచ్చిందండి. లక్ష పదహారు వేలు వస్తే లింగయ్య సంవత్సరంలో మొత్తం సంవత్సరం మొత్తంలో గొర్రెల మందులు కావచ్చు, లేకపోతే టీకాలు కావచ్చు, ఇక్కడ టీకాల తర్వాత మేతకి, రవాణా మొదలగు వాటి కోసం చేసిన ఖర్చు ఎంత అంటే అరవై ఎనిమిది వేలు ఖర్చు చేశాడు. మరి లింగయ్యకి మిగిలింది ఎంత అంటే ఇందులో చూడండి ఒకసారి, మొత్తం ఆయనకి లక్ష పదహారు వేల ఐదు వందలు అయ్యాయండి. మొత్తం లక్ష పదహారు వేల ఐదు వందలు అయితే మిగిలింది ఎంత మరి మొత్తం అని చెప్పేసి అతను అంటే వాటికి వాటిపైన ఖర్చు పెట్టాక మిగిలింది ఎంత అని చెప్పేసి అడుగుతున్నప్పుడు మనకి ఇక్కడ మొత్తం ఇచ్చారు, సరిగా కనపడట్లేదు కానండి. మనం ఏంటంటే లక్ష పదివేలు ఇరవై రెండు గొర్రెలు అమ్మితే వచ్చినాయి. తర్వాత పొందింది నాలుగు వేలు ఏది పెంట ద్వారా, తర్వాతకు వచ్చేసి ఉన్ని ద్వారా రెండు వేల ఐదు వందలు, లక్ష పదహారు వేలు ఐదు. అయితే ఇరవై రెండు గొర్రె పిల్లలకి పదిహేను వందల చొప్పున, ఇక్కడ కనిపిస్తుందో మరి లేదో, పదిహేను వందల చొప్పున ముప్పై మూడు వేలు అయ్యాయండి. ఏది వాళ్ళ టీ వాటి ఖర్చులకి, దానాకి కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, పదిహేను వందల రూపాయలు ఒక గొర్రెకి, ఇరవై రెండు గొర్రె పిల్లలకి ముప్పై మూడు వేలు. మందులు టీకాల ఖర్చు పన్నెండు వేలు అండి. ఇదిగో ఇక్కడ ఇది పన్నెండు వేలు. సో ఇక్కడ ముప్పై మూడు వేలు. తర్వాతకు వచ్చేసి మే అంటే కౌలు భూమి వేతన ఖర్చులు, అంటే రై రైతుల దగ్గర వీళ్ళు ఆ భూములు తీసుకొని అంటే అందులో మేత ఉంటే అక్కడికి తీసుకొని పోయి అందులో పడుకోబెడతారు. సో అప్పుడు కౌలు భూమి తర్వాత దానికి అయినటువంటి ఖర్చులు పన్నెండు వేల రూపాయలు అయినాయి. తర్వాత రవాణా ఖర్చులు వగైరా కూడా ఐదు వేలు అయినాయి. తర్వాత పెట్టుబడిపై వడ్డీ, అంటే వీళ్ళు పెట్టినటువంటి డబ్బులు వడ్డీ తీసుకుని వస్తారు కాబట్టి తీసుకొచ్చిన డబ్బులకు వడ్డీ ఆరు వేలు, మొత్తం కలిపి అరవై ఎనిమిది వేలు అయినాయండి. సో మరి లక్ష పదహారు వేలలో అరవై ఎనిమిది పోలే అరవై ఎనిమిది వేలు పోతే ఎంత అయిందంటే నలభై ఎనిమిది వేల ఐదు వందలు అతనికి లాభం. సో సంవత్సరం మొత్తం కష్టపడితే లింగయ్యకి వచ్చినటువంటి డబ్బులు ఎంత అంటే నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. సో ఇదన్నమాట. అయితే ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఒకసారి మనం చూసుకోవాలండి ఎప్పుడైనా కూడా. ఇక్కడ మనకి బుక్లో అడిగేటటువంటి క్వశ్చన్సే ఎక్కువగా ఇంపార్టెంట్. లింగయ్య సంవత్సరం పాటు లింగయ్య సంవత్సరం పాటు శ్రమ చేస్తే మిగిలిన ఆదాయం ఎంత అంటే మనం చూసుకున్నాం నలభై ఎనిమిది వేల ఐదు వందలు. తన ఆదాయంలో తన ఆదాయంతో కనీస అవసరాలు తీర్చుకోగలడా ఎలా అంటే సంవత్సరం మీద నలభై ఎనిమిది వేల ఐదు వందలు అంటే పెద్ద అమౌంట్ కాదండి. సో అంటే ఇప్పుడున్నటువంటి ఖర్చుల దృష్ట్యా, పెరిగినటువంటి ఖర్చుల దృష్ట్యా నలభై ఎనిమిది వేలు అనేది తీర్చుకోవడం, నలభై ఎనిమిది వేలతో అంత ఖర్చులు వెళ్ళాలి అని అంటే చాలా ఇబ్బంది. కాబట్టి ఆ బొటాబొటిగా సరిపోతుంది కానీ ఎక్కువగా మిగలవని చెప్పుకోవచ్చు, సరిపోవు అసలు వచ్చింది కూడా. నెక్స్ట్ వచ్చేసి లింగయ్య రోజులో సుమారు ఎన్ని గంటలు కష్టపడతాడంటే ఉదయం ఏడు గంటలకి వెళ్తే నైట్ ఏడు గంటలకు వచ్చాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు గంటలు కష్టపడ్డట్టు. లేదా పది గంటలకు వెళ్ళాడంటే మినిమం వాళ్ళు ఎనిమిది గంటలకు అట్లా నైట్ ఎక్కువ నైట్ ఎక్కువసేపు ఉంచుతారండి సాయంత్రం. ఎందుకంటే గొర్రెలు తర్వాత మేకలు ఈవినింగ్ టైంలోనే ఎక్కువ మేస్తాయి కాబట్టి ఎనిమిది ఆ ప్రాంతంలో వచ్చిన పది గంటలు కష్టపడతాడు. సో లింగయ్య కష్టానికి తగిన ఫలితం లభిస్తుందా లేదా, ఎందుకు? సో లింగయ్య కష్టానికి తగిన ఫలితం అయితే లభించట్లేదు, కష్టానికి తగిన ఫలితం. ఎందుకంటే వాళ్ళ ఐదారు నెలలు ఇళ్ళను విడిచి వదిలిపెట్టి వెళ్ళాలి ఫ్యామిలీస్ని. తర్వాత గొర్రెలపైనటువంటి వచ్చేటటువంటి ఆదాయం కొంచెం తక్కువ. ఈ లెక్క ప్రకారం చూస్తే ఇప్పుడు నార్మల్గా అయితే ఒక్కొక్క గొర్రెకి కానీ మేకలకు కానీ పదిహేను వేలు పదహారు వేలు ఉంటుంది. కానీ ఈ బుక్లో ఉన్నటువంటి లెక్క ప్రకారం చూస్తే అయితే నలభై ఎనిమిది వేల ఐదు వందలు వస్తున్నాయి కాబట్టి అది అతనికి సరిపోదు, అతని త-, కష్టానికి తగిన వేతనం అయితే లభించట్లేదని చెప్పవచ్చు. తర్వాత గొర్రెల వల్ల వ్యవసాయానికి కలిగే ఉపయోగం ఏమిటి? గొర్రెల వల్ల వ్యవసాయానికి ఏం ఉపయోగం అంటే గొర్రె పెంట కానీ గొర్రె మూత్రం కానీ మన వ్యవసాయ పొలాల్లో వదిలినప్పుడు అది ఎరువుగా ఉపయోగపడుతుంది, దానివల్ల అధిక దిగుబడి ఇస్తుంది. తర్వాత చీడపీడలు కూడా తొందరగా ఆశించవు పంటల్ని, దాని ద్వారా ఏపుగా పంట పెరిగి రైతులకు లాభాలు వస్తాయి అన్నమాట. సో లింగయ్య తన గొర్రెల్ని బాగా చూసుకుంటున్నాడా, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అంటే లింగయ్య తన గొర్రెల్ని బాగా చూసుకుంటున్నాడని చెప్పొచ్చు. ఎందుకంటే పొద్దున ఎప్పుడూ తీసుకెళ్ళి ఐదారు నెలలు ఇంటికి దూరంగా ఉండి దానికి టీకాలు వేయించి తర్వాత వాటి యొక్క బాగోగులు చూసి వాటితో పాటుగా ఒక కుక్కను తీసుకెళ్ళి తర్వాత తిని తినక ఎండకి ఎండి వానకు తడిచి తర్వాతకు వచ్చేసి చలికి వణుక్కుంటూ కూడా వాళ్ళు గొర్రెలను మూగజీవాలను కాపాడుతూ ఉంటారు కాబట్టి న్యాయం చేస్తున్నాడని చెప్పుకోవచ్చు, బాగా చూస్తున్నాడని చెప్పుకోవచ్చు. అలాగే గొర్రెల కాపర్లు ఇంకా మీకు ఎవరైనా తెలుసా వారి జీవన విధానం గురించి చె-, ఎలా ఉంటుందని అడిగాడు. సో తెలిస్తే చెప్పండి. మనం అంటే ఓన్గా క్వశ్చన్స్ ఇక్కడ తయారు చేసుకోవడానికి వీలుగా అయితే అడిగారు. సో ఇదండి ఇవాటిది. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా, ఆ, నెక్స్ట్ వీడియోస్లో అయితే మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.